Plenty of food ఉన్నది. వేరే కంట్రీస్ లోపల, కొన్ని ఆఫ్రికన్ కంట్రీస్ లోపల ఫుడ్ దొరకదండి. ఫుడ్ దొరకదు. కొంత గ్రూప్స్ క్రియేట్ చేసి మేము అంతకుముందు ఒకటి పోలీస్ ప్రీ రిక్రూట్మెంట్ అనేది ఒకటి ప్రైవేట్గా మేము పెట్టడం జరిగింది. అందులో 1700 క్యాండిడేట్స్ ఎన్రోల్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా బల్క్ మెసేజ్ పంపడం జరిగింది. 1700 క్యాండిడేట్స్ మేమే ట్రైనింగ్ ఇచ్చాం. దొరికింది అనుకోండి, we are very happy. So అది దృష్టిలో పెట్టుకొని సార్ ఈ ప్రోగ్రామ్ చేపట్టడం జరిగింది.
కోరుచున్నాను. అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. జిల్లా కలెక్టర్ గారికి డిఎస్పి vemulawada గారిని బోకే అందించాల్సిందిగా కోరుతున్నాను. Mega job mela coordinator doctor Vijaya Raghuramaraju గారు వచ్చి మీరు ఈ యొక్క నిరుద్యోగ యువతి యువకుల గురించి చెప్పాల్సిందిగా క్లుప్తంగా ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
Good morning all. My name is Doctor Vijaya Raghuramaraju. నేను ఈ మెగా జాబ్ మేళా కార్యక్రమానికి వన్ ఆఫ్ the coordinator. దీంట్లో సుమారుగా ఇప్పుడు మనకు 80 కంపెనీస్ దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాయి. అలాగే మనకు ఆన్లైన్లో ఇప్పటి వరకు సుమారుగా 8,000కు పైగా రిజిస్ట్రేషన్స్ అవ్వడం జరిగింది. ప్లస్ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కొంతమంది ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. సో ఈరోజు ఇక్కడ మనకు ఇంటర్వ్యూ రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి ఏంటి అని అంటే కొన్ని కంపెనీస్ డైరెక్ట్ ఇంటర్వ్యూస్ చేసేసి మీకు ఆఫర్ లెటర్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది ఆన్ the spot. కొన్ని కంపెనీస్ అంటే ఏవైతే IT related companies ఉన్నాయో ఆ కంపెనీస్ మాత్రం కొన్ని టెక్నికల్ రౌండ్స్ని వాళ్ళు మళ్ళీ హైదరాబాద్లో కండక్ట్ చేస్తారు. సో ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గమనించాలి. సో అన్ని కంపెనీస్ ఇంటర్వ్యూస్, అన్ని ఆఫర్ లెటర్స్ ఈ రోజు అనేది కాదు, కొన్నిటికి 2-3 ఇంటర్వ్యూ రౌండ్స్ కూడా ఉంటాయి. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని షార్ట్ లిస్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ని కూడా మేము చెప్తాము. అలాగే ఇక్కడ శాలరీ ప్యాకేజెస్ వచ్చేసి 15,000 నుంచి మొదలుకుంటే ఆల్మోస్ట్ ఆల్ 40,000 ప్యాకేజ్ ఉన్నటువంటి కంపెనీస్ కూడా రావడం జరిగింది. ఇంకొకటి, మనము మన క్వాలిఫికేషన్ తగ్గటువంటి కంపెనీస్ ఎన్నిటినైనా కూడా మనం ఇంటర్వ్యూలో అటెండ్ అవ్వచ్చు. ఒకటి రెండే అనే అట్లా రిస్ట్రిక్షన్ ఏం లేదు. మీకు ఓపిక, ఇంటర్వ్యూ అటెండ్ అవ్వండి. ఎందుకనంటే ఇది చాలా ఇంపార్టెంట్. మీరు భయం భయంగా ఇంటర్వ్యూ అటెండ్ అవుతే మీరు పర్ఫెక్ట్గా ఇంటర్వ్యూని అటెండ్ చేయలేరు. కాబట్టి మీరు హెచ్ఆర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా ఫ్రీ మైండ్ సెట్ తోటి వారికి స్పెషల్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much. I wish you all the success.
Vemulawada Shri Adi Srinivas గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. మరియు ఇప్పుడు ప్రభుత్వ విప్ గారికి అడిషనల్ ఎస్పీ చంద్రయ్య సార్ గారిని బోకే అందజేయాల్సిందిగా కోరుచున్నాను.
మెగా జాబ్ మేళా ఆలోచనకర్త, వ్యూహకర్త, అదేవిధంగా అహర్నిశలు మరి ఈ ప్రోగ్రాం ఏ విధంగా చేయాల్సింది సారు ఆలోచన మేరకు ఈరోజు ఇక్కడ మనము అందరము నిరుద్యోగ యువకులందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మరి ఈ యొక్క ప్రోగ్రాం గురించి మరి మన రాజన్న సిరిసిల్ల జిల్లా superintendent of police Shri Akhil Mahajan IPS గారిని మరి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
Good morning, everyone. So this program from last 10 days or so we were organizing it. దీని వెనుక ఏంటి అంటే మీకు ఒక జాబ్ వస్తుంది ఫస్ట్ చాలామందికి. నెక్స్ట్ ఏంటి అంటే మన జిల్లాలో లేకపోతే ఇప్పుడు జనరల్గా కూడా గాంజా అలవాటు పిల్లలు చాలామంది ఉన్నారు. సో దాదాపు ఈ సంవత్సరం మనం దాదాపు 80 కేసెస్ రిజిస్టర్ చేశాము. సో దానికి దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ ఏమైనా దారి చూపించాలి. ఎవరెవరు పని లేకుండా ఉన్నారు, లేకపోతే వాళ్ళ జస్ట్ పని చేయవచ్చు బట్ జస్ట్ ఇంట్లో కూర్చున్నారు, దానికి దృష్టిలో పెట్టుకొని మనం ఇది ప్రోగ్రాం పెట్టడం జరిగింది. సో మీ అందరు ఇప్పుడు ఈ అవగాహన వాడుకోవాలి, మ్యాక్సిమం బెస్ట్ ఇవ్వాలి. మనం కూడా ఇది ఒక ఎన్జిఓతో కోఆర్డినేట్ చేశాము, నిరుద్యోగ్ నిర్వహణ ఫౌండేషన్ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చారు. వాళ్ళ హైదరాబాద్లో కంపెనీస్ గ్యాదర్ చేశారు. దాదాపు 73 కంపెనీస్ ఇక్కడ వచ్చినాయి. దానిలో బీటెక్ చేసిన వాళ్ళు, ఎంబీఏ చేసిన వాళ్ళు, ఎంఎస్సి చేసిన వాళ్ళు, 10th pass, 12th pass, దాని ప్రకారం అన్ని కంపెనీస్ ఉన్నాయి. అది మనం జాబ్ మేళా జస్ట్ అవగాహన ఇచ్చిన తర్వాత లోకల్ సిరిసిల్ల వాళ్ళు కూడా కొంతమంది వచ్చారు, షోరూమ్ వాళ్ళు, సార్ మనకి కూడా అవకాశం కావాలి సార్, మనం కూడా స్టాల్ పెడతాము. సో వాళ్ళకి కూడా మనం అలౌ చేశాము. కరీంనగర్ నుండి కూడా కొంతమంది కంపెనీస్, రిలయన్స్ వాళ్ళు కూడా వచ్చారు. సో ఇప్పుడు మీరు అందరు ఈ అవగాహన you please utilize it, give interviews, get selected. Next ఏంటి అంటే కొంతమందికి జాబ్ హైదరాబాద్ వస్తుంది, కొంతమందికి కరీంనగర్ వస్తుంది. సో దీనిలో what I would suggest all of you, మీకు ఎక్కడ జాబ్ వస్తే ప్లీజ్ గో. మన అందరు ఏముంటుంది అంటే మనం జనరల్గా టియర్ 2, టియర్ 3 టౌన్స్లో నేను కూడా టియర్ టౌన్ నుండి వచ్చాను. మనకి మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది అంటే నేను నా టౌన్ వదలను, I will not leave my town, నేను అదే టౌన్లో ఉంటాను, అదే అక్కడి బతుకుతాను, ఏమైనా పని దొరికితే, చిన్న పని దొరికితే అక్కడే ఉంటాను, నేను బయట పోను. మనం బయట పోకపోతే, వేరే స్టేట్ వేరే టౌన్ పోకపోతే మన పర్సనాలిటీ డెవలప్ కాదు. So take this job as a personality development. మీకు ఒక్కసారి ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ నుండి ఒక జాబ్ హైదరాబాద్లో వచ్చేస్తుంది. Let's say మీకు 15,000, 20,000 ఎంత అయినా ఏమైనా శాలరీ వస్తుంది. మీకు ఇప్పుడు తక్కువ అనిపించవచ్చు, అదే చాలా తక్కువ, ఇది నాకు నేను ఎక్కువ ఎలిజిబిలిటీ నాకు ఎక్కువ ఉంది. So please take it as a stepping stone. ఇది తీసుకొని you go there, you start working. మళ్ళీ ఇంకా మీకు ఆపర్చునిటీస్ అప్పుడు దొరుకుతుంది. మీరు ఇంట్లో కూర్చొని నాకు స్టార్టింగ్లో 1,50,000, 80,000 రావాలి అంటే అది కష్టం ఉంటుంది. యాజ్ ఎ ఫ్రెషర్ కూడా కష్టం ఉంటుంది. నెక్స్ట్ ఇట్లా డైరెక్ట్లీ కంపెనీ వచ్చి అట్లా ఇస్తారా లేదా, I'm also not aware. So please utilize this opportunity to the maximum. Give interviews in 2-3 companies. మీకు తర్వాత ఏమైనా ఇష్టం ఉంటే ప్లీజ్ జాయిన్ that. దాని తర్వాత ఒకసారి జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ 15 డేస్లో రిటర్న్ రాకండి. For your future, for your development. మళ్ళీ 15 డేస్ నాకు ఇష్టం లేదు, మంచి ఫుడ్ లేదు, నా అమ్మ నాకు ఇంట్లో మంచి ఫుడ్ పెడుతుంది. So please do not think that. You try to adjust. Me personality develop అవుతుంది, నేను చెప్తున్నాను. Your as a whole individual you will develop. మీకు చాలా చేంజెస్ మీ దానిలో కనిపిస్తుంది. So please utilize this opportunity. Thank you so much.
గౌరవ ఎస్పీ గారికి, అలానే వేదిక మీద విచ్చేసిన ఏసీఎల్బి గారికి, ఇక్కడికి వచ్చేసిన అందరూ యువకులకి, మీడియా మిత్రులకి, పోలీస్ సిబ్బందికి, ఇతర డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్కి నా నమస్కారం. And first of all, I congratulate police department for organizing such a good job mela and giving a positive constructive message. So the whole ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం ఏంటంటే డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది పునాది పడింది. దాంట్లో ఓన్లీ మెసేజింగే కాకుండా కన్స్ట్రక్టివ్గా యువకులకి మంచి జాబ్ ఆపర్చునిటీస్, రూరల్ ఏరియాలో ఉన్న యువకులకి, యువతులకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉండాలనే ఉద్దేశంతో పెట్టిన ఈ జాబ్ మేళా చాలా గొప్ప ఉద్దేశం. అండ్ ఇట్లాంటి మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు పోలీస్ శాఖకి, ముఖ్యంగా గౌరవ ఎస్పీ గారికి నా హృదయపూర్వక అభినందనలు. అండ్ ఇది ఒక ఫౌండేషన్లా ఉంటుంది. రేపు పొద్దున్న ఇట్లాంటి ప్రోగ్రాంలు ఇంకా చేయడానికి this will always be an example. And I heartily congratulate the entire department and all the officials who have worked to make this a success.
దీనిలో పాల్గొంటున్న ఎన్జిఓ కూడా, నిరుద్యోగ నిర్మూలన ఆర్గనైజేషన్ కూడా, వారికి కూడా నా అభినందనలు దీన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినందుకు. సుమారు 73 కంపెనీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. Registration, I'm told that more than 6,000 people have registered for this event. Numbers ఒకవైపు, ఇది ఇచ్చే మెసేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. రాష్ట్ర ప్రభుత్వం కూడా స్కిల్లింగ్ మీద, ఎడ్యుకేషన్ మీద, అలానే రిక్రూట్మెంట్ మీద కూడా పెడుతున్న శ్రద్ధ అనేది అందరికీ తెలిసిన విషయం. ఇటీవలే మనం గ్రూప్ 1 కూడా నిర్వహించుకున్నాం. అలానే ఎస్సీ, బీసీ వీటి ద్వారా కూడా స్టడీ సర్కిల్స్, కోచింగ్ కూడా ఇవ్వడం, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఇంపార్టెన్స్ స్కిల్లింగ్కి కానీ జాబ్స్ కానీ అందరికీ తెలిసిన విషయమే. నిన్నటి నుంచి బడిబాట స్కూల్స్ కూడా ఓపెన్ అయ్యాయి. అన్ని స్కూల్స్లో కూడా బేసిక్ అమ్యూనిటీస్ ఉండేలాగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ద్వారా బేసిక్ అమ్యూనిటీస్ కూర్చుకుంటూ, అంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి జాబ్ వరకు కంప్లీట్ స్పెక్ట్రమ్ని రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేసి యూత్ అందరూ కూడా డ్రగ్స్ కానీ ఇట్లాంటి వ్యసనాల దారిలో పడకుండా పాజిటివ్గా వారి లైఫ్ని ముందుకి ఫ్యూచర్ బిల్డ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆర్గనైజేషన్ ప్రోగ్రామ్ని అందరూ సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటూ ఈ వేదిక మీదకి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, and once again I congratulate the police department for organizing this. Thank.
పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఎస్పీ గారు సంబంధిత అధికారుల ప్రత్యేక చొరవతోటి జిల్లా కేంద్రంలో మెగా జాబ్ మేళను ఏర్పాటు చేయడం అభినందనీయం. ముందుగా ఎస్పీ గారికి సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, నాతో పాటు మరో ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి గారికి, అడిషనల్ కలెక్టర్ గౌతమి గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, అదేవిధంగా డిఎస్పీ గారికి, ఇద్దరు డిఎస్పీలు ఉన్నారు వేదిక మీద, బ్యాంక్ అనుసంధానం ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి ఇతర అధికారులు, అధికారిణులు, సిరిసిల్ల పట్టణ, సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య నేతలు, పట్టణ ప్రముఖులు, సిరిసిల్ల పట్టణ జిల్లాకు సంబంధించిన ప్రముఖులు, పాత్రికేయ మిత్రులు, జిల్లా నలుమూల నుండి గత వారం రోజులుగా చూస్తూ ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా గౌరవ ఎస్పీ గారి సూచన మేరకు, ఆదేశాల మేరకు ఈనాటి మెగా జాబ్ మేళాలో ఆయా మండల పరిధిలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులను గుర్తించి ఏ ఏ ఉద్యోగాల పట్ల ఆసక్తి ఉన్నారో వారందరినీ కూడా పేర్లు నమోదు చేసుకొని ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి జరిపినటువంటి సంబంధిత ఎస్హెచ్ఓలు, ఆయా పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలు కానీ, సర్కిల్ ఇన్స్పెక్టర్లు, డిఎస్పీలు, అడిషనల్ ఎస్పీ గారు, ఇంకా చాలామంది ఎస్బీలో ఉన్నటువంటి మీ అంతర్గతంగా పనిచేసే మిత్రులు కూడా ఫోన్లు చేస్తూ క్యాంపును విజయవంతం చేయాలి, రండి మీకు అని చెప్పని చెప్తున్నట్టుగా నాకు అనేక ప్రాంతాల నుంచి మా వాళ్ళు కూడా ఫోన్ చేయడం జరిగింది. వారందరూ కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి జరిపిన వారికి ఎస్పీ గారు కూడా ముందుగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందే ఎస్పీ గారు, కలెక్టర్ గారు మాట్లాడినప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ప్రధానంగా యువత సన్మార్గంలో నడవాలి, యువత క్రమశిక్షణతో ముందుకు సాగాలి, యువత పెడదారిన పట్టేటువంటి అంశాలు ఏమైనా ఉంటే వాటిని అరికట్టాలని ఒక లక్ష్యంతో ఈ తెలంగాణను గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పని గట్టిగా చర్యలు తీసుకొని ముందుకు పోతున్న తరుణంలో బహుశా ఇదే జిల్లాలో గౌరవ ఎస్పీ గారు గంజాయికి సంబంధించినటువంటి అంశంలో ఎవరైనా అడిక్ట్ అయితే కూడా వారికి కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి సెంటర్ను కూడా మనం ప్రారంభం చేసుకున్నాం. మరి అదే క్రమంలో ఉన్నత చదువులు చదువుకొని ఓవైపు ఉద్యోగాలు లేక, ఓవైపు వయసు పైబడుతున్న క్రమంలో ఇంట్లో తల్లిదండ్రులు పడుతున్న ఇబ్బందులు చూసి ఏదో ఉద్యోగంలో చేరాలని చెప్పినటువంటి తపన పడుతున్నటువంటి యువతకు, యువతి యువకులకు ఒక మార్గాన్ని, ఒక మార్గ నిర్దేశాన్ని పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులు ఆయా ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు చేస్తూ యువత కండగా ఉండేటువంటి కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ ఎస్పీగా ఉన్నటువంటి పోలీస్ శాఖ అఖిల్ మహాజన్ కానీ వాళ్ళు కానీ మీరు కేవలం శాంతి భద్రతల కొరకే కాదు, మేము మా ప్రాంతంలో పనిచేస్తున్నప్పుడు యువత పడుతున్న కష్టాలను చూశాం, వారికి ఈ ప్రభుత్వానికి చేదోడువాదుగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా మా వంతు సేవాభావంతో కూడా సామాజిక సేవలో, సాంఘిక సేవలో భాగంగా ఓ కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పని ఇతర కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఆయా ఉద్యోగాలను కల్పన చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఇక్కడ జాబ్ మేళను ఏర్పాటు చేయడం అభినందనీయమైన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ జాబ్ మేళ ద్వారా సుమారు 2000 మంది వరకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉందని ఎస్పీ గారు చెప్తున్న సందర్భంలో దాన్ని ఉపయోగించుకొని ఇక్కడ ఉన్నటువంటి యువతి యువకులు వారు ఒక మాట అన్నారు ఇంతకుముందు, ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉద్యోగం రావాలి అనేటువంటి ఆలోచనతో మన దగ్గర చాలామంది ఉంటున్నాం, దానివల్ల కూడా ఇబ్బంది కలుగుతుందని చెప్పారన్నమాట.
కాబట్టి మనకు ఎక్కడ ఉద్యోగం వచ్చినా ముందుగా ఉద్యోగం పట్టుకొని వెళ్తే ఒకటి తర్వాత ఒకటి మరి ప్రమోషన్ లాగా దొరకడానికి అవకాశం ఉంటుంది. మీకు కూడా అనుభవం అనేది వస్తుంది, ఓ పని దొరుకుతుంది. దానివల్ల తల్లిదండ్రులు కూడా మా బిడ్డకు ఉద్యోగం వచ్చింది, అది 10,000 సాలరా, 12,000 సాలరా, 16,000 సాలరా ముందు పక్కన పెట్టి ముందుగా మనం ఖాళీగా ఉండేటువంటి వారికి ఒక చిన్న ఉద్యోగం ఒకటి దొరికిందంటే వెళ్తే పరిచయాలు పెరుగుతాయి, ఆయా కంపెనీలో ఉన్నటువంటి బాసులతో పరిచయాలు ఏర్పడతాయి, మన పనితనాన్ని మెచ్చుకొని ప్రమోషన్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. మీ ద్వారా అక్కడ ఏమైనా ఖాళీ ఉంటే మీ స్నేహితులు కూడా కంపెనీలో ఉద్యోగాలు ఇప్పించుకోవడానికి కూడా మీరు మార్గదర్శకులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కోణంలో మీరందరూ కూడా ఈరోజు ఎవరైతే క్యాంపులో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మేము ఉద్యోగాలకు సెలక్షన్ అయినటువంటి వాళ్ళందరూ తప్పనిసరిగా మీకు ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చినట్టయితే తప్పనిసరిగా వెళ్ళి అందులో జాయిన్ కావాల్సినటువంటి అవసరం ఉందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, ఈ ప్రభుత్వం కూడా అంటే ఓవైపు సామాజికంగా ఇలాంటి క్యాంపులు ఏర్పాటు చేస్తూ నిరుద్యోగ యువకులకు అండగా ఉండేటువంటి ఆర్గనైజేషన్స్ అనేకం ఉన్నాయి. ఈరోజు పోలీస్ శాఖ వారి ఆర్గనైజేషన్లో ముందు ఉన్నారు, ఈనాటి కార్యక్రమం వారు చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా ఎన్నికలకు ముందు చెప్పింది 2 లక్షల ఉద్యోగాలు ఈ డిసెంబర్లో కూడా వేస్తామని చెప్పిన మాట. దానికి అనుగుణంగా ఇప్పటికే ఇంచుమించు 30,000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నటివి భర్తీ చేయడం, అది ఏఎన్ఎం రంగం కానీ ఇతర ఏ అంశాలు ఉన్నా వాటికి చేయడం జరిగింది. మెగా డిఎస్సిని కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి వచ్చిందంటే 10 సంవత్సరాల కాలంలో మళ్ళీ డిఎస్సి ఎప్పుడు కూడా రాలే. ఇప్పుడు మెగా డిఎస్సిని కూడా మనం వేసుకోబోతున్నాం. బహుశా మొన్నటి రోజు కావచ్చు గ్రూప్ 1 కూడా మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ కూడా కట్టుదిట్టంగా మన పరీక్షలు కూడా రాసినటువంటి పరిస్థితులలో రాబో రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఏవి ఖాళీలు ఉన్నా 2 లక్షల వరకు ఈ డిసెంబర్ లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చేటువంటి కల్పనలు ఉన్నారు, అవకాశం ఉంది. ఆ వైపు కూడా అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఎగ్జామ్ రాసి అందులో కూడా జాబ్ తీసుకోవడం కోసం ప్రయత్నం చేసుకునేటువంటి క్రమంలో మీరు ముందు ఉండాలని చెప్పిన సందర్భంగా నేను మీ అందరికీ కూడా మనవి చేస్తూ, ఈ దేశానికి పట్టు కొమ్మల్లాగా ఈనాటి యువత మన దేశంలో యువత సంఖ్యను ఎక్కువ ఉన్నటువంటి క్రమంలో యువత అందరూ కూడా మరి సన్మార్గంలో నడిచి ఈ ప్రాంతాన్ని, ఈ రాష్ట్రాన్ని, భారతదేశాన్ని కూడా అభివృద్ధి పథం తీసుకోవడం కోసం మీరందరూ కూడా కంకణబద్దులై ఉండే విధంగా ఉండాలని చెప్పిన మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రాబో రోజుల్లో మీ యువత గ్రామ అభివృద్ధిలో కూడా కీలకమైన పాత్రలో మీరు ఉంటూ మీరు సామాజిక సేవలో, సాంఘిక సేవలో కూడా మీరు రాణించాలని చెప్పిన సందర్భంగా నా వైపు నుంచి మీ అందరూ కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఆయా గ్రామాల్లో ఉద్యోగాలు పొందలేనిటువంటి వారి గురించి కూడా గౌరవ కలెక్టర్ గారితో అనేక సందర్భాల్లో మాట్లాడినప్పుడు, ప్రధానంగా ముంపు గ్రామాల్లో ఉపాధి గురించి మాట్లాడుతున్న సందర్భంలో కూడా ఆయా గ్రామాల్లో స్వయం ఉపాధిలో ముందుకు పోతున్న వారిని కూడా గుర్తించి బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పేయాలని చెప్పిన ఒక ఆలోచన వచ్చింది. చిరు వ్యాపారం చేసుకోవాలనేటువంటి ఆలోచన కానీ, లేదు ఇతరత్ర ఉపాధి మార్గాల అన్వేషణలో పోతున్నటువంటి యువత కోసం కూడా ప్రత్యేకమైనటువంటి ఒక ఆలోచన తీసుకొని పోవాలని చెప్పని కలెక్టర్ గారితో మాట్లాడినట్టు కూడా అనుకోవడం, మేము గెలుపొందిన ఈ ప్రభుత్వం వచ్చిన 3 మాసాలు గ్రామాల్లో ప్రజలు తిరిగేటువంటి సందర్భం, ఆ తర్వాత 3 మాసాలు ఎన్నికలలో కలెక్టర్ గారు ఎస్పీ గారు మేము స్వయంగా కలుసుకోక 3 నెలలు అవుతుంది అనుకుంటాను. ఎన్నికల కోడ్ కాబట్టి స్వయంగా కలుసుకోలేకపోయినా ఆ విధంగా కొన్ని గ్రామాల్లో అభివృద్ధి అనేది కూడా జరుగుతూ ఉంది. నిరంతరం కొనసాగే కార్యక్రమం అభివృద్ధి అనేది, సంక్షేమం అనేది. కానీ ఇంకా ఇతరత్ర ప్రత్యేకమైన కార్యక్రమాలు అమలు చేసుకోవాలనుకుంటే ముఖాముఖి కలుసుకొని సమావేశం ఏర్పడుచుకుంటే అవి మూవ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజే కలుసుకున్నాం, ఇప్పుడే తప్పనిసరిగా నెక్స్ట్ వీక్ నుంచి ఆ కార్యక్రమంలో కూడా కలెక్టర్ గారు కూడా చక్కగా సమన్వయం చేసుకుంటూ అధికారులను అనేక కార్యక్రమాలు ఈ జిల్లాలో విజయవంతం కావడానికి కృషి చేస్తూ ఉన్నారు. ముంపు గ్రామాలకు సంబంధించి మేము చెప్పగానే 1470 మంది స్కిల్ డెవలప్మెంట్లో కూడా మన మహిళలకు గౌతమ్ మేడం గారు కూడా రావడం జరిగింది. 1470 మంది వారికి మన శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను ఈ సందర్భంగా కలెక్టర్ గారికి మరో కోరిక కూడా నేను నా వైపు నుంచి చెప్పడానికి ప్రయత్నిస్తున్నా. ఈరోజు మన కేవలం vemulawada అర్బన్ మండలంలోనే తీసుకుంటే 1450 మంది వెళ్ళిండ్రు. ఈరోజు ఇంతమంది యువతి యువకులు ఈరోజు ఎస్పీ గారు పెట్టినటువంటి క్యాంప్ రావడం జరిగింది. సరే, ఇందులో వచ్చిన వారికి ఉద్యోగాలు పర్వాలేదు, మిగిలిన వారు ఉన్నటువంటి వారికి అన్ని మండలాల్లో కూడా మనం అక్కడ ఏ విధంగా అయితే చేసినామో స్కిల్ డెవలప్మెంట్. నేను ఇటీవల దుబాయ్కి వెళ్ళిన, అక్కడ చాలామంది మన దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళందరూ కూడా లేబర్ సెక్షన్లో పనిచేస్తున్నారు. దానికి ప్రధానం వారికి ఆంగ్ల మాధ్యమంలో పట్టు లేకపోవడం, లేదా వారు చేస్తున్న పనిని సక్రమంగా చేయడానికి కోసం ముందుకు రాకపోవడం వల్ల లేబర్ సెక్షన్లో ఉంటున్నారు. ఇప్పుడిప్పుడు 25 సంవత్సరాల వయసు గల వాళ్ళు ఆయా క్యాంపులలో మన తెలుగు వాళ్ళు బాసులుగా ప్రమోషన్ వస్తున్న సందర్భం, అంటే వాళ్ళకి ఆంగ్ల మాధ్యమంలో పట్టుంది కాబట్టి. అయితే నేను అంటే ఈ వేదిక ద్వారా కూడా ఇప్పటికే నేను ప్రత్యేకంగా కలెక్టర్ గారు కలిసినప్పుడు చెప్పాలనుకుంటూ జరిగింది. దుబాయ్లో మన వాళ్ళు చెప్పినటువంటిది సామాజిక సేవలు అక్కడ కూడా పనిచేస్తున్నటువంటి మిత్రబంధు ఇక్కడ కాదు, ఏ విధంగా అయితే మనం రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా లక్ష్యం, అభిప్రాయాలు ఏదైనా భిన్నాభిప్రాయాలు ఏదైనా లక్ష్యం అందరూ బాగుండాలనేటువంటి కార్యక్రమాలు తీసుకున్నట్టుగానే అక్కడ కూడా సామాజిక సేవలు దుబాయ్లో పనిచేసే వాళ్ళందరూ కూడా vemulawada సిరిసిల్ల ప్రాంతం నుంచి ఎక్కువ సంఖ్యలో వస్తారు కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తీసుకొని కార్పెంటర్ వడ్రంగికి ఇక్కడ 60,000 రూపాయల శాలరీ ఇవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ప్లంబర్కు 50,000 నుంచి 60,000 ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా స్కిల్ డెవలప్మెంట్ను కూడా అక్కడ ఉన్నటువంటి యువతకు ఇచ్చినట్టయితే వారిని ఇక్కడ మీరు తీసుకొని ఉన్న చక్కటి ఉద్యోగాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచన చెప్పారు. కాబట్టి మనం గల్ఫ్ మోసాలు జరుగుతున్న క్రమంలో కూడా ఎస్పీ గారు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటుంది. గల్ఫ్ ఏజెంట్లకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గల్ఫ్ మోసాలు అరికట్టడానికి త్వరలో ఒక కార్యక్రమం కూడా అమలు చేసే కార్యక్రమం ఉంది. కాబట్టి ఈరోజు జాబ్ మేళను ఏ విధంగా అయితే మనం చేసుకొని యువతకు మార్గదర్శకంగా ఎస్పీ గారు నిలబడ్డరు. నేను జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరుతా ఉన్నా, వీలైతే మొదటి మళ్ళీ వారంలో మనం స్కిల్ డెవలప్మెంట్ పైన vemulawada ప్రాంతం నుంచి ఇంచుమించు 8,000 నుంచి 10,000 కుటుంబాలు నా నియోజకవర్గంలో పోయినాయి. కాబట్టి ఒక్కకాడ మనం రూపకల్పన చేసుకొని ముందడుగు వేసినట్టయితే ఇతర ప్రాంతాలు నిజామాబాద్, కరీంనగర్ పార్ట్, వరంగల్ పార్ట్, మెదక్, ఉత్తర తెలంగాణలో మనకు గల్ఫ్కు వెళ్ళేటువంటి వారి సంఖ్య ఎక్కువ ఉంది. కాబట్టి మన ప్రాంతంలో గిట్ట మన స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ క్యాంప్స్ను ఒక 15 రోజులు 20 రోజులు ఇప్పించినట్టయితే వారికి సర్టిఫికెట్స్ మనం జిల్లా కలెక్టర్ కాలేజ్ ఇచ్చినట్టయితే అక్కడ వాళ్ళకు ఉపయోగపడి వాళ్ళకు కూడా ఆత్మస్థైర్యం పెరుగుతుంది, న్యూన్యత భావం పోతుంది. నేను మా జిల్లాలో మా కలెక్టర్ గారి ద్వారా మీ స్కిల్ డెవలప్మెంట్లో నాకు సర్టిఫికేట్ వచ్చిందని ఆ సర్టిఫికేట్ ఆధారంగా అక్కడ కూడా అక్కడ గవర్నమెంట్ కూడా మనం జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఉంటే మాత్రం వారికి కూడా గుర్తింపు ఉంటుందని వాళ్ళు మాకు చెప్పారు. కాబట్టి అది కూడా ఒక ఉద్యోగంగానే మనం భావించాలి. ఈరోజు ఇక్కడ అది కూడా మార్గదర్శకంగా మీ ద్వారా ఇచ్చినట్టుగానే అంటే ఆ అంశంలో కూడా వీలైనంత ఎక్కువగా వచ్చే వారంలోనే మన స్కిల్ డెవలప్మెంట్ పైన మీరు దృష్టి పెట్టి vemulawada, సిరిసిల్ల ఈ ప్రాంతంలో మనం ముందడుగేద్దాం. మన్ను చూసి ఇతర ప్రాంతంలో చేసినట్టయితే కాస్త 20% 30% మంది పిల్లలకైనా మనం మంచి చేసిన వాళ్ళు అవుతామనేటువంటి భావన నాలో ఉంది. ఆ రోజు వీలైతే దుబాయ్కి సంబంధించిన ప్రతినిధులు కూడా ఒకరిద్దరిని రమ్మంటే వాళ్ళు కూడా అక్కడ జరిగేటి అన్నీ కూడా చెప్తారు. ఎందుకంటే అక్కడ నేను చాలా కంపెనీల దగ్గరికి వెళ్ళినా అందరూ లేబర్లే, కానీ నా కంపెనీలో 20 మంది ప్లంబర్లు అవసరం ఉంది, ఎవరు వస్తలేరు అంటున్నారు. నా దగ్గర 20 మంది వడ్రంగి కార్పెంటర్స్ వస్తున్నారు కానీ ఎవరు వస్తలేరు చెప్పండి. అంటే డిమాండ్ ఉంది. నేను చెప్పేది ఒక చిన్న చిన్న కంపెనీలు, అలాంటి వేల కంపెనీలు ఉన్నాయి. అంటే చాలా ఉద్యోగాలు పెండింగ్ ఉన్నప్పుడు కూడా వాళ్ళ స్కిల్ లేకపోవడం వల్ల ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి తెప్పించుకుంటున్నాం అన్నమాట చెప్తున్నారు. అంటే అక్కడ వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఇతర దేశాల నుంచి ఫిలిప్పీన్స్ కానీ ఇతర దేశాలు తీసుకుంటామంటున్నారు. మన దగ్గర ఎంతమంది ఉన్నటువంటి వారికి మన స్కిల్లో మనం నేర్పరితనం ఇచ్చి వారికి సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళైతే వాళ్ళకి మన ప్రాంతం నుంచి 20,000 శాలరీ ఉన్న అతనికి మనం 60,000 పైచిలకు శాలరీ ఇప్పించిన వాళ్ళం అవుతామనేటువంటి మాటని సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారి యంత్రాంగ గౌరవ కలెక్టర్ గారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబో రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకు అండగా నిలబడుతూ యువత సన్మార్గంలో నడిచే క్రమంలో ఇచ్చే సూచనలతో పాటు ఉద్యోగ కల్పనలతో పాటు స్వయం ఉపాధిలో ముందుకు పోయేటువంటి పాటు మహిళలు ఎవరైతే ఉంటే ఇంతకుముందే చెప్పినట్టుగా కుట్టు మిషన్లకు సంబంధించిన శిక్షణ కేంద్రాలు కూడా ఇచ్చి వారికి కూడా స్వయం ఉపాధి ఎదగడానికి కోసం కూడా అవకాశం కల్పించేటువంటి మార్గాన్ని ప్రభుత్వం తీసుకుంటుంది. కలెక్టర్ గారు దానిలో చొరవ చూపాలని చెప్పి సందర్భం కూడా మనవి చేస్తూ మరి ఈనాటి చక్కటి కార్యక్రమం జాబ్ మేళాలో ఈరోజు ఇంతమంది యువతి యువకులు ఒక్కొక్కరు కలుసుకోవడం కూడా ఒకరి పట్ల అంటే ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం వచ్చిన వాళ్ళు కూడా పరిచయం కూడా అయ్యేటువంటి సందర్భం ఉంది. వారికి కూడా రాబో రోజుల్లో మంచి జరగడానికి అవకాశం ఉండే విధంగా ఏదైతే ఈ చక్కటి కార్యక్రమం ఏర్పడేసినటువంటి పోలీస్ శాఖకు నా వైపు నుంచి అభినందన అందజేస్తా ఉన్న ప్రత్యేకంగా రూపకల్పన కల్పినటువంటి అఖిల్ మహాజన్ ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ
India and Dubai. Totally ఇది ఇండియా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. ఓకే, మేము all kind of landscaping lights, highway lights, LED lights, architecture lights అన్ని డీల్ చేస్తాము.
అది జార్ఖండ్ ఏముండేది పెద్దలు ఈ ప్రాంతంలో 50 ఏ కంపెనీ సేల్స్ చేయాలి. ఈ లొకేషన్ ఒక 50 నుంచి 60 ఉన్నాయి అంటారు. చేసినావా? అయిపోయిందా? సెలెక్ట్ అయిపోయినా?
Duty times morning 6 to morning 11 వరకు, only 4.5 5 hours duty. మొత్తం రూమ్ ఇస్తాము, అందుబాటులో రూమ్ ఇస్తారు. బాయ్స్ బాయ్స్ సపరేట్ ఉంటుంది, గర్ల్స్ గర్ల్స్ సపరేట్ ఉంటుంది. ఎవరు వాళ్ళకి సంబంధం లేదు. లొకేషన్ మాత్రం నిజామాబాద్, కరీంనగర్.